దావఖానా ఉంటది, డాక్టర్ ఉంటాడు, గోళీల చిట్టి రాస్తాడు, గోళీలు టానిక్ కూడా ఇస్తాడు. కానీ ఆ గోళీల పత్తా ఉత్తదే ఉంటది, అందుట్లా గోళీలు ఉండయి. టానిక్ సీసా ఖాళీదే ఉంటది, అందుట్లా టానిక్ ఉండది. మ్యాజిక్, అంతా మ్యాజిక్, మార్పు తెచ్చిన మ్యాజిక్, కాంగ్రెస్ సర్కారు లాజిక్. నేను రాను బిడ్డో సర్కారు దవాఖాన కానీ అప్పట్లో వాడుకున్నట్టే ఇప్పుడు కూడా వాడుకుంటున్నారు. అప్పట్లో సర్కారు దవాఖానకు పోవాలంటే జనాలకు గజ్జుమనేది. సూదుంటే మందుండది, మందుంటే సూదుండది, సూది మందు రెండుంటే ఇచ్చే డాక్టర్ ఉండడు. పదేండ్ల కింద దాకా అట్లనే ఉండే. కానీ అటెనక మన రాష్ట్రం మనకు వచ్చినాక జరంత మంచిగా అయిందని పబ్లికే అంటున్నారు. జ్వరం వచ్చినా ఏదైనా రోగం వచ్చినా ధైర్యంగా సర్కారు దవాఖానకు పోవడం మొదలుపెట్టిండ్రు జనాలు. కానీ ఈ నడుమ దవాఖాన్లకు మళ్ళేదో కొత్త రోగం వచ్చినట్టున్నది. మార్పు తెస్తామన్నోళ్ళు ఆడిడ మార్పు తెస్తే కనబడదనుకున్నారో ఏమో, చక్కగా సర్కారు దవాఖాన్లలోనే మార్పు తెచ్చిండ్రు మోదాలు. ఇగో గీ వీడియోలో చూపిస్తున్న అన్న పేరు మనోజు. అన్నకు నాలుగేండ్ల కొడుకున్నాడు. పానం బాలేదని చెన్నూరు సర్కారు దవాఖాన షరీక్ చేసిండు. అక్కడున్నోళ్ళు ఓ టానికు సీసా చేతిలో పెట్టిండ్రు. కొడుకుకు తాగిపిద్దామని సీసా మూత తీస్తే తాగనీకే లేదట. ప్రైవేట్లో పోతే పైసలైతే అని సర్కారు దవాఖానకు వస్తే ఇక్కడ ఇట్లా పానాలు తీసేటట్టున్నారని మస్తు గరమైతున్నారు.
సీల్డ్ బాటిల్ మెడిసిన్ ఉందా ఇందులో? ఇగో మెడిసిన్ ఉందా, కనబడుతుందా చూడండి ఒకసారి, కనిపిస్తుందా అండి? గవర్నమెంట్ హాస్పిటల్లో మెడిసిన్ లేకపోతే ప్రజలకు ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారండి? ఇంత పెద్ద హాస్పిటల్ కట్టి మరి మందులు లేవా అండి? కనీసం చిన్న పిల్లలకి మందులు లేకుండా ఉంటే పెద్దవాళ్ళకి ఏమి ఇస్తారండి? పెద్దవాళ్ళకి ఏమి ఇస్తారు? ఏం చూస్తున్నది గవర్నమెంట్?
ఇదొక్కటే కాదు, శానా సర్కారు దవాఖాన్లల్లా మందులు దొరుకుతలేవట. ఊర్లలో ఉన్న దవాఖాన్లనే కాదు, హైదరాబాద్లో ఉన్న ఉస్మానియా దవాఖాన్ల కూడా సూదులు మందుగోళీలకు కరువే ఉన్నదట. ఇదే ముచ్చట మన దవాఖాన్ల మంత్రి దామోదర రాజనరసింహ సారును అడిగితే ఏమంటున్నాడో చూడుండ్రి.
ఇక్కడ వచ్చే హాస్పిటల్కు నా పబ్లిక్ దొర కాదు, దొర పబ్లిక్ కాదు. దళితున్నా దొరనా? ఎవరు నేను? నా జనము, దొర జనం పెద్ద హాస్పిటల్ పోతుంది. ఎక్కడ పోతుంది దొర జనము? ఇది నా పబ్లిక్, నా బాధ్యత.
చూసిరు కదనుల్లా, సర్కారు దవాఖానకు నా ప్రజలు వస్తారు, వాళ్ళకు ఏం కాకుండా చూసుకుంటాని మాట్లాడిండు సారు. మరి అన్న సొంటోళ్లకు ఏం జవాబు చెప్తారు? నా వాళ్ళు నా వాళ్ళు అన్నాడు. మరి నీ వాళ్లకు పానం బాగలేకుంటే ఇట్లా టానిక్ లేని సీసాలు చేతిలో పెడితే ఊకుంటారా సార్ అని సర్కారు దవాఖానలకు వస్తున్న పబ్లిక్ అడుగుతున్నారు. కానీ ఇచ్చంత్రం కాకపోతే వాళ్ళకు పానం బాగలేకపోతే సర్కారు దవాఖానకు వస్తారా? సర్కారు పైసలతోటి పెద్ద పెద్ద ప్రైవేట్ దవాఖానలకు పోయి సూయించుకుంటారు.